హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మీరందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి. ఈ అలాంటి స్పెషల్ ఏంటో తెలుసా? తెలంగాణ botikura. అంటే botikura అంటే కొందరికి ఇష్టం ఉండదు. కాకపోతే అంటే బోటి కూరను ఎంత మంచిగా నీట్గా కడుక్కుంటే అంత రుచి పెరుగుద్ది. botikura కూడా ఎట్లా కడగాలో చూపిస్తా వీడియోలో, చూడుర్రి. అట్లనే అట్లనే botikura అంటే తెలంగాణ పద్ధతిలో ఏముండదు, సింపుల్గా చేసుకోవచ్చు, కానీ మస్తు కమ్మగా ఉంటుంది. చేసి చూపిస్తా, తప్పకుండా మీరు కూడా చేసుకొని తినండి. దీన్ని తెలంగాణ భాషలో దొబ్బ అంటారు, అంటే ఊపిరితిత్తులు అన్నమాట. ఇలా అసలు యాక్చువల్లీ ఇది ఇంత పెద్దగా ఉండదు, కాకపోతే అంటే వీళ్ళు ఏంటంటే అమ్మే ముందు ఇలా వాటర్ నింపుతారు, అందుకనే అంత పెద్దగా కనబడుతుంది మనకి. దీన్ని క్లీనింగ్ అంటే ఏముండదు, డైరెక్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి సన్న వేగులు అంటారు, అంటే తీయుడు పేగులు. ఇవేంటంటే దీంట్లో జస్ట్ ఆహారం అరిగేందుకు మాత్రం ఆమ్లాలు ఉంటాయి వీటిలోనే. ఇవి మామూలుగా చూపించే విధంగా ఇట్లా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇది పెద్ద పేగు అంటారు, బొంత అని కూడా అంటారు. దీన్ని ఏంటంటే కొన్ని వాటర్లో, వేడి వాటర్లో ఉడికించుకొని మంచిగా ఇట్లా పొట్టు పోయేంత వరకు, అంటే పైన కొంచెం బూరు బూరు లాగా ఉంటుంది, అది పోయేంత వరకు మంచిగా గీక్కోవాలి. కొద్దిగా అంటే కొంచెం వేడి నీళ్ళలో ఒక ఐదు నిమిషాలు వేడి నీళ్ళలో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది గీరపేగ అంటారు, దీన్ని కూడా కొంచెం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇవి మామూలుగా ఇది గొంతు, ఇది ఒక రకమైన పేగు, మామూలుగా అన్ని అన్ని రకరకాలుగా ఉంటాయి. అన్నిటి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకున్న తర్వాత ఒక ఐదారు సార్లు నీట్గా వాటర్లో ఇట్లా మంచి వేసి పిసుక్కొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఏంటంటే కొంచెం అలా ఏమన్నా ఉన్నా కూడా బయటికి వెళ్ళిపోతే మంచిగా క్లీన్గా నీట్గా కడుక్కోవాలి. ఒక ఐదారు సార్లు మాత్రం ఖచ్చితంగా కడుక్కోవాలి, అప్పుడే మంచిగా ఉంటుంది. గిన్నె గరమైనాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక బిర్యానీ ఆకు పువ్వు వేసుకోవాలి. అట్లనే గరం మసాలాలు వేసుకోవాలి, అంటే ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని ఎర్రగా అయ్యేదాకా మంచిగా నూనెలో గోలించుకోవాలి.
గిట్లా ఎర్రగా అయినాక అల్లం వెల్లుల్లి ముద్ద కొంచెం పసుపు వేసుకొని సన్నని మంట మీద పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం ముందుగా శుభ్రపరచుకున్న బోటిని ఇలా వేసుకొని అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. గిట్లా నీళ్ళు ఊరేదాకా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు సరిపడా కారం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళొక్క పది నిమిషాలు, అంటే పది కానీ ప పదిహేను నిమిషాలు కానీ మంచిగా మెత్తగా బోటి ఉడికేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కుడకపొడి వేసుకొని మంచిగా కలుపుకున్నాక సరిపడా నీళ్ళు పోసుకొని మంచిగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. చివరిగా కొత్తిమీర ఆకు వేసుకొని దించుకుంటే గుమగుమలాడే Telangana స్టైల్లో బోటి కూర తయారైపోతుంది. చూసిర్రు కదా ఫ్రెండ్స్, మస్తు ఈజీగా వండుకోవచ్చు. కాకపోతే అంటే ఇందులో ఏంటంటే నేను మీకు చూపించడం కోసం గిన్నెల వంట కుక్కర్లో ఒక ఐదు ఆరు విజిల్లు పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. మస్తుంది, ఒక కమ్మ వాసన వస్తుంది, తిని చూస్తా.
అబ్బా చాలా మంచిగా కుదిరింది కూర, కమ్మగా ఉంది. అయితే మీకేమన్నా ఈ నాన్ వెజ్ కర్రీస్ వండడంలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతా. మళ్ళీ ఒకటి నా వీడియోలో కామెంట్ పెడుతున్నారు కొందరు, అన్న నువ్వు ఎక్కడ చేసినా నువ్వు ఎత్తలేవు అని కూడా పెడుతున్నారు. కాకపోతే అంటే నా కెమెరా తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి కెమెరా నేను తీస్తున్నా, చేసేవాళ్ళు మా మెసేజ్ చేస్తుంది ఖచ్చితంగా ఇదే అదే అని చెప్పేవాడిని మాత్రం నేనే. ఏ ఏ కర్రీ వండాలి, ఎట్లా వేయాలి, ఏ స్టైల్ వేయాలి అని అంతా దానికి మొత్తం నేనే చెప్తా. చేతులు కనబడినంత మాత్రాన వాళ్ళు వండినట్టు కాదు కదా. కూర మస్తు కుదిరింది, మస్తు కమ్మ ఉంది. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మంచిగున్నా లేకున్నా ఎటువంటి కామెంట్ అయినా కంపల్సరీగా రెస్పాండ్ ఇస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.